అండి.
హాయ్.
సో ఎలా అనిపిస్తుంది బిగ్ బాస్?
బిగ్ బాస్ ఇంకా టూ వీక్స్ ఉంది. Bigg Boss Bigg Boss Tanuja winner కోసం చాలా మంది వెయిటింగ్, ఫ్యాన్స్ వెయిటింగ్ చేస్తున్నారు కదా. ముఖ్యంగా మా తనుజ విన్ అయితే నేనే చెప్తున్నా, బిగ్ బాస్ ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది. ఇంకా టెన్ కూడా బాబా బాబా తనుజ టూ రావాలి ఇంకా బిగ్ బాస్ అంతే. నెక్స్ట్
అయితే నిన్న జరిగిన ఎపిసోడ్ చూసుకుంటే నాగార్జున గారు తనుజ గారిని ఆడకుండా సంచాలక్ చేశారు.
అంటే మీరే
ఎందుకంటే దివ్య సంచాలకగా ఉంటే నువ్వు తిడుతున్నావు అని సంచాలక్ చేశారు. మీరేమంటారు?
ఏంటన్నా
తనుజని సంచాలకగా చేశారు నిన్నటి గేమ్ చూసుకుంటే నాగార్జున గారు గేమ్ ఆడకుండా, ఎందుకని?
చెప్తున్నా కదన్నా, నాగన్ సార్ తిట్టినా ఏం చేసినా జనాల్లోకి వెళ్ళి ఎంత నెగిటివ్ వెళ్ళినా సరే లాస్ట్ లో మాత్రం పాజిటివ్ వెళ్తుంది. ఇన్ని రోజులు పవన్ కళ్యాణ్ ఆడట్లేదు, ఎంతవరకు పుల్లారు కలుపుతున్నాడు కలుపుతున్నాడు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలవాలి గెలవాలంటున్నారు కదా, కంపల్సరీ చెప్తున్నా కదా, తనుజ పవన్ కళ్యాణ్ ఫిక్స్ రా బాయ్. తనుజ విన్నర్, పవన్ కళ్యాణ్ రన్నర్, అంతే. ఇంకా నెక్స్ట్
అయితే ఈసారి తనుజ గెలవదు, కళ్యాణ్ గెలుస్తారు, లేకుంటే ఇమానుయేల్ గెలుస్తారు అంటున్నారు. మీరేమంటారు?
అన్న చెప్తున్నా త్రీ ప్లేసెస్ ఉంటాయి అన్న, తనుజ, పవన్ కళ్యాణ్, ఇమానియల్, ఈ ముగ్గురులోనే ఉంది మొత్తం బిగ్ బాస్ అంతా.
అడగండి గారు.
ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి డబుల్ డబుల్ ఎలిమినేషన్ చేసి పంపించేస్తారు బిగ్ బాస్ లో. ఈ ముగ్గురులో కూడా కంపల్సరీ ఇమానియల్ బయటకు వచ్చేస్తాడు కంపల్సరీ. ఒకవేళ మా తనుజకు ఒకవేళ విన్ కాకపోయినా రన్నర్ అయిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ కంపల్సరీ చాలా మంది అనుకుంటున్నారు కాబట్టి. ఫస్ట్ నుండి చూడండి రా బాయ్, మధ్యలో వచ్చిన కాదు, టూ వీక్స్ నుండి ఆడుతున్నాడు పవన్ కళ్యాణ్. ఫస్ట్ ఇదే కెప్టెన్ కూడా అయ్యాడు, హ్యాపీ. బట్ ఇంకేంటంటే ఫస్ట్ నుంచి ఎవరు కష్టపడుతున్నారు, ఎవరు ఆడుతున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎంత ఏడుస్తున్నారు, ఏడిసి ఏడిసి కూడా మనుషులు అంటున్నారు కదా. మా తనుజ ఎంత ఏడిసినా మీకోసమేరా బాయ్, ఫ్యాన్స్ కోసమేరా నాయన.
అంటే ఏడిస్తే కప్పులు ఇచ్చేయాలనా?
ఆ ఆడుతుంది అన్న ఒక విషయం చెప్పిన, ఒక మనిషి మీద ఒకళ్ళు ఇద్దరు టార్గెట్ చేస్తారు.
ఏడిస్తే కప్పు ఇచ్చేయాలనా?
బిగ్ బాస్ లో ఉన్న మొత్తం టార్గెట్ చేస్తున్నారు. ఒక ఆడ పిల్లన్న చిన్న పిల్లలాగా ఆడుతుంది అన్న బిగ్ బాస్ లో, మరి అంత ఘనంగా చేసిన టార్గెట్ కాదు అన్న, ఓకేనా?
సో టిక్ సో టికెట్ ఫినాలే కోసం
చెప్తున్నాక తాట తీసిపడే అంతే బిగ్ బాస్. ఇంకా టూ వీక్స్ అయింది కదా, నువ్వు తాట తీసే అంతే అని చెప్తున్నా.
ఓకే టికెట్ ఫినాలే కోసం ఖచ్చితంగా గేమ్ ఆడాల్సి వస్తుంది. సో తనుజ గారు గేమ్ ఆడి గెలుస్తారంటారా? టికెట్ ఫినాలే టికెట్ అసలు గెలుచుకుంటారా?
తనుజనా కంప అన్న విన్ అవుతుంది, మళ్ళీ టికెట్ దాకా మాట్లాడుతున్నావు ఏందన్నా?
మ్యాటర్ అది కాదండి, తర్వాత ఓటింగ్ ప్రకారం ఉండదు, నెక్స్ట్ ఓటింగ్ ప్రకారం ఉండదు.
అంటే గేమ్ గేమ్ ఆడి గెలుస్తుందా లేకపోతే ఏడిచి గెలుస్తుందా?
టికెట్ ఫినాలే ఖచ్చితంగా గేమ్స్ ఆడి గెలవాలి. తనకన్నా స్ట్రాంగ్ ఉన్నారు కదా అందరూ, మరి గెలుస్తుంది అంటారా?
కంపల్సరీ చెప్తున్నా కన్నా, పవన్ కళ్యాణ్ ఎట్లయితే ఈ టూ వీక్స్ నుంచి ఎంచుకుంటున్నాడో తనుజ కూడా ఈ టూ వీక్స్ మామూలు కూడా చెప్తున్నా. అక్క తనుజ అక్క నీ విన్ కోసం ఒక బ్యాటరీ రెడీ అయిపోతున్నా చెప్తున్నా ఫ్యాన్స్ కి. కంపల్సరీ తనుజ విన్నరు, గేమ్ ఆడుతుంది బాయ్. ఇన్ని రోజులు ఏడ్చింది ఏడ్చింది అంటున్నారు కదా, ఇప్పుడు ఆడి ఆడి చూపిస్తుంది చెప్తున్నాగా. ఎవడైతే తనుజ ఏడుస్తుంది దేనికి పనికిరాదని చెప్పి అన్నాడో కళ్ళు గుట్లు ఎర్రబెట్టుకుని మరీ చూడండి బిగ్ బాస్ లో.
అంటే తనుజ టూ వీక్స్ లో పుంజుకోవాలంటే ఇంతకుముందు గేమ్ ఆడలేదా మరి?
ఆ ఇప్పుడు నువ్వు అంటున్నావు కదన్నా, ఇప్పుడు ఓటింగ్ ఉండదు, గేమ్స్ ఆడాలని.
ఇప్పుడు ఈ టూ వీక్స్ లో కళ్యాణ్ పుంజుకున్నట్టు పుంజుకోవాలంటే.